భాగంగా మనకి ఈ రోజు జరిగే కార్యక్రమాలు అవకాశాల గురించి, అలానే వాటిలో విషయాల గురించి మనము ప్రధానంగా లైవ్ ద్వారాను అలానే ఇతర మార్గాల ద్వారాను మనం ప్రధానంగా చెప్పుకోవటం అనేది జరుగుతుందండి. అయితే మనకి అంగన్వాడీ కేంద్రాలు అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయండి. దీనిలో భాగంగా మనం అంతకుముందు మినీ అంగన్వాడీలను మెయిన్ హోదా అంగన్వాడీగా గుర్తిస్తామని మనకి అధికారంలో రాకముందు మనకి కూటమి ప్రభుత్వం అనేది పేర్కొనడం జరిగింది. దీనిలో భాగంగానే నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు కేంద్రాలను ఉన్నతీకరణ చేసేటట్టు తొలి విడత మనకి నోటిఫికేషన్ అనేది ఉత్తర్వులు అనేది జారీ చేసిందండి. దీనికి సంబంధించి వారం రోజుల్లో మనకి ఉత్తర్వులు అనేది వెలువడనున్నాయి. దీనిలో భాగంగా మనకి అంగన్వాడీ యొక్క సహాయకుల నియామకం అనేది జరుగుతుంది. దీనిలో మనకి ఎన్నికల హామీకి సంబంధించి మరొక హామీని అనేది మనకి ఈ ప్రభుత్వం అనేది అమలు చేసినట్లు కూడా మనకి భావించబడుతుందండి. కూటమి ప్రభుత్వం మరో ఎన్నికల హామీ అమలుకు ఆమోద ముద్ర అనేది వేసిందండి. అయితే అంగన్వాడీ కేంద్రాల ప్రధాన డిమాండ్ అయిన మినీ అంగన్వాడీ కేంద్రాల ఉన్నతీకరణకు మనకి మంత్రివర్గ సమావేశం మనకి పచ్చజెండా అనేది ఊపారండి. దీనికి అమలుకు మనకి వారంలో ఉత్తర్వులు అనేది వెలువడనున్నాయి. అయితే మనకి అంగన్వాడీల గురించి సమాచారం ఉంది కాబట్టి మనకి సోషియో ఎకనామిక్ సర్వేలో భాగంగా మనం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి అంగన్వాడీల గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన అవకాశం అనేది ఉంటుందండి. ఆగస్టు ఒకటి నాటికి ఉన్నతీకరణ ప్రక్రియ అనేది.